బోయపాటి బాలకృష్ణ కాంబోలో వస్తున్న అఖండ 2 హైప్ మామూలుగా లేదు. ఎవరన్నా ఒకళ్ళని ఇద్దరిని వరుస లైన్లో కొట్టింది చూసి ఉంటాం, కానీ మన బాలయ్య కొడితే ఒకళ్ళు కాదు కదా, వరుసగా పెట్టి నలుగురు ఐదుగురు ఒకేసారి పడిపోతారు. ఎవరు ఎంతమంది ఏదన్నా కానీ మన బాలయ్య అంటేనే ఫైట్ సీన్స్, ఫైట్ సీన్స్ అంటేనే బాలయ్య. మన రజనీకాంత్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కదా, నేను ఒక మూవీలో ఒక కార్ని కానీ ఒక బస్ని కానీ తంతే ఎవరు అంత రెస్పాన్స్ ఉండదు, కానీ మన బాలకృష్ణ ఒక కార్ని కానీ బస్ని కానీ తంతే ఆ రెస్పాన్స్ ఎలా ఉంటుంది మన అందరికీ తెలుసు అని ఒక రజనీకాంత్ గారే మనకి ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పారు.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్ కి నవ్వుతానో ఏ సౌండ్ కి నరుగుతానో నాకే తెలియదు కొడక. ఓహో కూడా అందదు.
వామ్మో బాలయ్య, ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుగుతానో నాకే తెలియదు కొడకా. ఏంది బాలయ్య దీని అమ్మ, ఏంద్రా బాబు ఈ డైలాగులు. అమ్మ ఇంక ఏ సౌండ్ చేయాలో ఏ సౌండ్ చేయకూడదు ఎవడు తెలుస్తుందిరా బాబు. ఇంకా బాలయ్య మెంటలెక్కిస్తాడు కదా అసలు. ఈసారి ఇంకా బాలయ్య దెబ్బకి థియేటర్లు తగలబడిపోయేటట్టే ఉన్నాయి. ఓరి నీ అబ్బా, బాలయ్య దెబ్బకి ఎక్క గుర్రాలు కూడా భయపడుతున్నారు స్వామి. బోయపాటి ఏం పెట్టినవురా ఎక్క, బాలయ్య కంటి చూపు మనుషులే భయపడతారు, గుర్రాలు ఏమి లెక్కలే. 1 2 3 4 5 వా ఇరగ తీసిండు పోయి. ఈసారి 5 లాంగ్వేజ్ మీద ఇరగ తీస్తుండ అనుకుంటా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.